మా మమ్మీతో పానీపూరి ఛాలెంజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా మమ్మీతో పాటు
హోల్స్ పెడుతున్నాం
అబ్బా పడ్డదే
కిడ్స్తో ఈరోజు ఫన్నీ ఛాలెంజ్. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది.
ఫ్రెండ్స్.
తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. ఏంది ఎట్లా బర్రగుట్ట?
Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంట్లోనే పానీపూరీలు రెడీ చేసి పిల్లలతో పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. ఇది సంక్రాంతికి ముందు చేసింది. ఇవన్నీ కూడా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోస్ అయితే చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. ఇంట్లోనే పానీపూరి, పానీపూరి స్టఫ్, బఠానీ చాటు, పానీపూరి వాటర్ కూడా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. అసలు పెద్ద టైం కూడా పట్టదు. ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో అయితే ఫన్గా ఉంటుంది. వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా మమ్మీతో పానీపూరి ఛాలెంజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా మమ్మీతో పాటు
ఇదిగో బొక్క పెడుతున్నాం ఫ్రెండ్స్.
పానీపూరి ఛాలెంజ్ కోసం వీటికి హోల్స్ పెడుతున్నాం
అబ్బా పడ్డదే
కిడ్స్తో ఈరోజు ఫన్నీ ఛాలెంజ్. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది.
ఫ్రెండ్స్.
తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. ఏంది ఎట్లా బర్రగుట్ట?
ఈ ఛాలెంజ్లో గెలిస్తే మా మమ్మీ చికెన్
ఇంజిలో గెలిస్తే
మీరు చికెన్ పిజ్జా చేస్తానని చెప్పింది.
పిజ్జా చేస్తారట చెప్పింది.
మా మమ్మీ గెలవకపోతే రెండు పది గుంజీలు తీయాలి.
స్టార్ట్ స్టార్ట్
ఆనియన్స్ తీసుకున్నా, స్టార్ట్
ఆనియన్స్ తీసుకున్నాం, స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తున్నాం.
చేస్తున్నా. అయ్యో
ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకొని చాట్ పెట్టేసుకొని ఇందులో పానీలో ముంచేసుకొని
అయ్యో ఫ్రెండ్స్, గెలవాలి ఫ్రెండ్స్. ఈసారి నేనే వీరిద్దరు నోడి చేయాలి. ఫస్ట్కి మా డాడీకి పెడుతున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ది మాత్రం మా హస్బెండ్ ఈ పోటీలో లేరు కాబట్టి తనకి ఒక రెండు మూడు టేస్ట్ చూపించి ఇంకా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. How is it?
Friends ఇప్పుడు challenge start.
Challenge start అవుతుంది.
Challenge start.
పిల్లలతో ఫన్గా చేస్తున్నాం friends.
Chew it bye, chew it.
Wow, చాలా బాగుంది.
అమేజింగ్. అమే
మా హస్బెండ్ కొంత టైం ఇచ్చారు. ఆ టైంలో ఎవరైనా తిన్నారని తను కౌంట్ చేస్తున్నారు మా అందరివి.
కొంచెం డాడీ.
డాడీ ఇదిగో నీకు Daddy చేయనా?
Home made panipuri. Count చేస్తున్నా సరే, ఒకటి
I take slow, slow.
మా హస్బెండ్కి ఇచ్చాను. కిడ్స్ గెలుస్తారా, తను కౌంట్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ ముగ్గురు ఎవరు గెలిస్తే వాళ్ళకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సరేనా? కమెంట్ చేయండి.
ఎవరి పూరి వాళ్ళే క్లోజ్ చేసుకోవాలి. చాలా స్పైసీ ఉంది.
కానీ తప్పదు ఫ్రెండ్స్, తినాలి మనం.
Thank you my son, love you. మమ్మీని ఓడించి ఎవరు గెలుస్తారో చూడాలి. పాపం మా వారు కౌంట్ చేసి అలసిపోతున్నారని తనకు మధ్య మధ్యలో నేను షేర్ చేస్తున్నాను.
Sharing is caring friends.
తనని కూడా ఈ ఛాలెంజ్లో ఉండమని చెప్పాము.
Oh, mama. తిను.
Thank you, thank you Vihari. కానీ ఈ ఛాలెంజ్లో గెలవడానికి ప్రయత్నించండి.
For you mummy.
Thank you my son.
Thank you mom.
You carry.
ఓ, తీసుకో తీసుకో. ఓకే రిత్విక్, స్లో రా.
గెలవడానికి ప్రయత్నిస్తున్నాడు విహారీ రిత్విక్. అండర్స్టూడ్? ఎన్ని కౌంట్ చేశారండి? ఎవరెన్ని తిన్నారు చెప్తారా?
వాళ్ళిద్దరు కలిసి ట్వంటీ తిన్నారు, నువ్వు ఫిఫ్టీన్ తిన్నావు.
నో.
సో వాళ్ళే గెలిచారు ఇద్దరు కలిసి. ఆ. వాళ్ళు ట్వంటీ టూ తిన్నారు, నువ్వు లెవెన్ తిన్నావు.
నేను లెవెన్ తిన్నా అంటే మీరు ఇద్దరు ట్వంటీ తిన్నారంట.
ఛాలెంజ్ అయిపోయింది.
ఎందుకంటే ఛాలెంజ్ అయిపోతే ఇక్కడ పూరీలు అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా విహరిత్ రిత్విక్ కలిసి ట్వంటీ తిన్నారంటే నేను లెవెన్ తిన్నానంటే మధ్య మధ్యలో నేను మా హస్బెండ్కి షేర్ చేశాను కదా, అందుకని చెప్పేసి వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరు గెలిచారు. వీళ్ళిద్దరికి చికెన్ పిజ్జా అడిగారు. అదైతే షూర్గా నేను ఈ ఫెస్టివల్ తర్వాత చికెన్ చికెన్ పిజ్జా అయితే వీళ్ళ కోసం చేస్తున్నాను.
ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా
ఇది ఫ్రెండ్స్ మా ఈరోజు మా పానీపూరి ఛాలెంజ్ చాలా ఫన్గా చాలా బాగుంది. ఇంకా కొన్ని పూరీస్ ఉన్నాయి, పాపం ఇవి మా హస్బెండ్కి పెడతాము. ఇంతవరకు అయితే వాళ్ళ ఛాలెంజ్ నడుస్తూనే ఉంది, నాదైతే ఎన్ఎఫ్ ఇంకా అయిపోయింది. చాలా ఫన్ ఉంది. మీరు కూడా చెప్పండి, ఏదైనా
ఫ్రెండ్స్, ఎవరు ఎవరు ఇందులో గెలిచిన వాళ్ళకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్,
కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్,
కమెంట్ కూడా చేయండి.
ఎవరు విన్ అయ్యారు కూడా కామెంట్ చేయండి.
Thanks for watching friends. Bye అందరు.
Bye, happy Sankranti.
Bye, happy Sankranti.
Happy Sankranti.